ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో అల్పపీడనం ఏర్పడింది నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బలపడే అవకాశం ఉంది సోమ మంగళవారాల్లో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి ఏపీ రాష్ట్ర విపత్తు నిర్వహణ ఈ వివరాలను వెల్లడించింది నేడు కృష్ణా గుంటూరు బాపట్ల పల్నాడు ప్రకాశం నంద్యాల జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది we okay.